సో మనకి ఇక్కడ తాడేపల్లిగూడెంలో పాల పోటీలు ఇది పెట్టారు, ప్రోగ్రామ్ పెట్టారు. సో అప్పుడు ఎటువంటి బస్సులో ఫస్ట్ కొట్టాలని అప్పుడు నాకన్నా చాలా ఉద్దండులు ఎవరో ఏబిసి రాజీవ్ గారు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళందరూ చాలా నేను వాళ్ళ ముందు చాలా బొడ్డోడిని, వాళ్ళు అప్పటికి చాలా పెద్ద పెద్ద అరుణ్ కుమార్ గారు అవ్వచ్చు, లేకపోతే చాలా మంది ఉన్నారు.
వీళ్ళతో పాటు గోదావరి ఏరియాలో, ఏలూరు ఏరియాలో కూడా ఉద్దానులు ఉన్నారని.
ఉద్దండులు అందరినీ తలపడాల్సిన పరిస్థితి ఆ రోజున ఉంది. సో ఎటువంటి బస్సులో గెలవాలనేటువంటి ఆలోచనతో అప్పుడు నేను కూడా వెళ్ళి చూశాను. 15 ప్లస్ 15 కేజీలు అంత ఇచ్చింది ఇది. లైవ్లో 3 పూట్ల చూసుకుని కొన్నాం. అక్కడి నుంచి దీంతో పాటు ఇంకో 2 గేదెలు కొన్నాం. బట్ విచిత్రం ఏంటంటే ఈ తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది 8 కేజీలు 9 కేజీలు ఇక్కడికి వచ్చింది, అది ఇచ్చింది. నా దొడ్లో అప్పుడు ఒక గేదెని అంత ముందర దాంట్లో చూపిస్తాను. అంత ముందరసారి అది మేము 1,90,000 పెట్టుకున్నాను. అది 10.8 అంత పర్ టైం ఇచ్చి ఫస్ట్ కొట్టింది.
అంటే మీరు
అంటే అందరికీ ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే, అంటే దీని ప్రైజింగ్ అయితే చూశారు, ఇది ఎప్పుడైతే ఫెయిల్యూర్ అయిందో ఇది అయిపోయాడు అనుకున్నారు. కానీ విచిత్రం ఏంటంటే అది ఎవడోకి అసలు ఆ గేదె అసలు ఒకటి ఉంది, అది కొట్టుద్ది అనేటువంటి పరిస్థితి ఎవరికి తెలియదు. అది ఈయన అప్పటికి ఒక 20 రోజులు ఏమైతే నేనే విప్రల వెంకటేశ్వర్లకి మా దగ్గర అప్పటికి ఇంకో 3 గేదెలు ఉన్నాయి, వేరే గేదెలు, అవి కూడా తీసుకెళ్దాం అనేటువంటి పరిస్థితుల్లో అప్పుడు కాదులే దీన్ని కూడా తీసుకెళ్ళు, నాకు దీని మీద ఒక ఆలోచన ఉంది, బాగా అంత ముందు ఈల్డ్ బాగా ఇచ్చింది అన్నాను. ఎక్కించుకెళ్ళి తయారు చేసి పెట్టారు. అది 10.8 అంత ఇచ్చి ఫస్ట్ కొట్టింది.
అంటే మహానంది పందెం అన్న ఒక 25 minutes లో డిసైడ్ అయిపోయింది.
అది మరీ టెన్షన్, నీకు తెలియదు దాని సంగతి.
కానీ ఈ గేదె మాత్రం 15 రోజులు 10 రోజుల ముందే
15 రోజులు కాదన్న అసలు అది ఇప్పుడు కాదు, అసలు అది మెటబాలిక్ యాక్టివిటీస్ని ఎప్పుడు మానిటర్ చేసుకుంటా కరెక్ట్గా ఎప్పటికప్పుడు ఎలా ఉంది హెల్త్ ఎలా ఉంది అన్నీ చాలా కష్టం. అది
స్టార్టింగ్ ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్లో
పందెం చాలా ఈజీ అన్న, మీకు తెలియట్లా, పందెం అనేది చాలా ఈజీ. ఏబో ఇది చాలా పెద్ద, ఇదో పెద్ద టాస్క్ అది.
అదే ఈ టాస్క్ వెళ్ళినప్పుడు ఫస్ట్ సెకండ్ రౌండ్లో మీరు పూర్తిగా వెనకబడిపోయారు.
నేనైతే అసలు నేను వెళ్ళలేదు, ఎందుకనంటే ఆ బాధ ఏదో నీకు తెలిసిన తర్వాత వెళ్ళా. అబద్ధాలు ఎందుకు ఆడతాం, నేను వాళ్ళకి ఇన్పుట్ మాత్రమే ఇచ్చాను. ఇన్పుట్ ఇచ్చి, ఎందుకంటే నేను అంత స్ట్రెస్ తీసుకోలేను. అంటే దాని గురించి నాకు సబ్జెక్ట్ మీద మా అబ్బాయికి చాలా మంచి అవగాహన ఉంది, రామనాథన్కి.
రామ్నాథ్
Vipparla Venkateswarlu he's the total director, musician అన్నీ ఆయనే. సో నేను ప్రొడ్యూస్
ఒకనొక టైంలో పూర్తిగా టెన్షన్ తీసుకొని సరే ఏదో విధంగా కొట్టాలి కొట్టాలి ఒక పిచ్చి వాళ్ళ లెక్క తయారయ్యాడు. అంటే ఫస్ట్ 2 days
అవును 100%. ఎందుకనంటే పందానికి వెళ్ళినప్పుడు ఏ కాంపిటేటర్ అయినా గెలవాలనుకుంటాడు. అప్పటి వరకు తిరుగులేని మహారాజులాగా ఉన్నటువంటి వ్యక్తి రాజు. అతనితో తలపడతామంటే తమాషా అయిన విషయం ఏం కాదు. ఓకే, అది ఆ రోజుకి అతనికి ఉన్నటువంటి ఆల్ ఇండియా లెవెల్లో అతనికి ఉన్న పరిచయాలు అవ్వచ్చు. అతనికి ఆల్రెడీ అప్పటికే ఒక 25 lakhs పెట్టి ఒక గేదెను కొని ఉన్నాడు. సో అతను దాని మీద ఎన్నో ఏళ్ళ నుంచి ఒక యజ్ఞం చేస్తున్నాడు. బుల్ అదే ఏది దున్నపోతులు, సెవెన్ బ్యాంకు, వీటన్నిటి మీద అతను యజ్ఞం చేస్తున్నాడు. అది మనం ఎవడైనా సరే పశు ప్రేమికులు అందరూ అతను అభినందించాల్సింది. ఎందుకనంటే మన ఆంధ్ర రాష్ట్రంలో అటువంటి పరిస్థితులు నెలకొల్పి అతని వయసుకి, నాకన్నా చాలా చిన్నాడు, అతని వయసుకి నెలకొల్పి అతను డబ్బుని కొలబద్దగా తీసుకోకుండా, ఓకే, డబ్బు ఎంత పోతున్నా ఓర్చుకుని తట్టుకుని నిలబడి మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఏబీసీ కంపెనీ ఉందని, దాని నుంచి మంచి మేలు జాతి పశువులు, పాడి పశువులు, లేకపోతే దున్నపోతులు ఉన్నాయనేటువంటి భారతదేశానికి చాటి చెప్పిన వ్యక్తుల్లో అతను ఒకడు.
తను ఇక్కడ స్టార్ట్ అవుతూనే అటు నార్త్లో రెడ్ కార్పెట్ పరుస్తారంట.
అంటే మేము వచ్చే టైంకి మా అందరికన్నా హీరో అప్పట్లో అరుణ్ కుమార్. ఓకే, ఆ తర్వాత వయసులో చాలా చిన్నాడు, నాకన్నా, నేనే అరుణ్కి చాలా చిన్నవాడిని, బుడ్డోడిని, నాకన్నా చాలా చిన్నాడు రాజు. బట్ ఆయన ప్యాషన్ని అడ్మైర్ చేయాలి, వయసుతో సంబంధం ఏముంది. ఇప్పుడు అతనికి ఉన్న ప్యాషను, అతనికి ఉన్న డెడికేషను, అతను ఏదో ఈ రంగానికి చేయాలనేటువంటి తపన అడ్మైర్ చేయాలి ఎవడైనా. ఇప్పుడు ఆ కాసేపే పోటీ, ఎద్దుల్లో ఉన్నప్పుడు కూడా ఆ కాసేపే ఉండేవాళ్ళు. తర్వాత ఏంటి రాజు బాగున్నావు అంటే బాగున్నావు అంటున్నావు, అదంతా ఫ్రెండ్షిప్ అంతా బాగానే ఉంటుంది. ఇప్పుడు కూడా అంతే, ఆ 4 రోజులే పోటీ, అయిపోయిన తర్వాత ఏం లేదు.
పోటీలో గెలవడానికి మీరు ఇన్పుట్ మాత్రమే ఇచ్చారు, దాని మీద పూర్తి డెడికేషన్ కానీ ఆ శ్రమ కానీ మొత్తం డాక్టర్ గారిది, ఉప్పర్ వెంకటేష్ గారిది, ఆయనకే క్రెడిట్ చెందిద్ది అంటారా?
అవును, ఆ రోజు నేను చెప్పాక this prize is dedicated to him అని ఆ రోజు నేను చెప్పాను. ఇప్పుడేం కాదు, ఆ ఒకటి అనే బహుమతి అతనికి డెడికేట్ చేశా. ఎందుకనంటే అతను హీస్ the apt person, అతను ఫిట్. ఎందుకనంటే నా శ్రమ ఏదైనా ఉంటే కాంట్రిబ్యూషన్ కొద్దిపాటు ఉంటుంది, భూమికి పాత్ర అతనే పోషించు. సో అందుకని ఆ ఒకటో ప్లేస్ ఆ రోజు రావడానికి కారకుడు ఆయనే అని చెప్తాను. ఇవాళకి చెప్తే, రేపు చెప్తే, ఎల్లుండి చెప్తా.
మళ్ళీ తర్వాత ఎందుకు ప్రయత్నించలేదు? మళ్ళీ తర్వాత పోటీలు పెట్టలేదా?
మళ్ళీ అక్కడ పోటీలు పెట్టలేదు కదా, పోటీలు పెట్టలేదు. పోటీలు పెడితే కదా మనం పార్టిసిపేట్ చేసేది. అది పోటీలు పెడితే మళ్ళీ పార్టిసిపేట్ చేయాలి, చేస్తే చేద్దాం.
పోటీలు పెడతారు కంపల్సరీ.
అంటే అదొక క్రీడ, దాని క్రీడని క్రీడలాగానే చూడాలి. అంటే దీంట్లో హీరోయిజం, దీంట్లో ఆడు గొప్ప, ఇది పాలుతే గెలుతా, అది పాలుపోతే నేనేం గెలుతా కాదన్నా. అది తోలింది అనుకో నేను పోటీగాడిని, అది తోలపోతే నేనేం చేయగలను?
చెప్పు నేనేం చేయగలను? సో అవి ఎద్దులు తోలాలన్నా లేకపోతే గేదెలు పాలు ఇవ్వాలన్నా వాటికి ఇచ్చేటువంటి మేపు రూపం అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా ఇవ్వాలి.
ఓకే, ఈ పాడి పరిశ్రమ స్టార్ట్ చేసేటప్పుడు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది షెడ్ కానీ టోటల్ కానీ డిజైన్ అనేది అంతకుముందే ఊహించుకున్నారు?
ఏం లేదు, ఏం లేదు అసలు. ఈ షెడ్ ఇదంతా కూడా కేవలం అప్పుడు మాకు గోడౌన్, మాకు 10 లిక్కర్ షాపులు ఉండే, ఒక 4-5 బార్లు ఉండే, ప్లస్ నా ఈ ఊళ్ళో ఉన్నటువంటి వ్యవసాయంలో ఉత్పత్తులన్నీ కూడా దీంట్లో పడేసేవాళ్ళం.
గోడెం
ఇది గోడౌన్ ఉన్నదాన్ని దీని ఊరికే లోపల ఊరికి మాడిఫికేషన్స్ చేసి పార్టీషన్స్ చేసి మాకు తెలిసినటువంటి విధంగా దాన్ని అలా డిజైన్ చేసి చేసాం తప్పితే ప్రత్యేకంగా దీనికోసం లేదు. తర్వాత we design different sheets. తర్వాత అక్కడ వేరే ఫామ్లో తీసుకెళ్ళి మేము పెరిగిన కొద్దీ మా అవసరాల కోసం మళ్ళీ ఒక 5 ఎకరాల పొలంలో పక్కనే ఉంది, దాంట్లో మనం డిజైన్ చేసుకుని దాంట్లో పెడతాం. So we are on the plan of ఒక 500 పశువులకి ఎస్టాబ్లిష్ అవ్వాలనేది మాకున్న ఆలోచన. ఇప్పుడు you feel సన్నగా తుప్పరలాగా పడతా ఉంటుంది.
సూపర్లా పడుతుంది.
ఇది టెంపరేచర్ బాడీ మీద పడితే రెగ్యులేట్ చేయడానికి ఫాగర్స్ వాడతాం.
అంటే అప్పటికే మీరు వెంటిలేషను, ఎగ్జాస్టింగ్స్ అన్నీ పెట్టేశారు.
ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ అన్ని అప్పుడే పెట్టా. అంటే ఎందుకంటే అసలు ఇది అప్పుడే పెట్టాను.
ఇది పెట్టాలని ఎప్పుడు ఆలోచన వచ్చింది అసలు?
ఇప్పుడు ఇది క్లోజ్ సర్క్యూట్గా ఉంది, సో నాకు ఎగ్జాస్ట్ కావాలి, అవన్నీ అప్పుడే ఇన్స్టాల్ చేసి చేసాం. అంటే ఈ పైలట్ ప్రాజెక్ట్ కనుక మేము సక్సెస్ అవుతే మేము అనే లార్జ్ స్కేల్ ఎస్టాబ్లిష్ చేద్దామని ఆలోచన ఉంది. మేము దీంట్లో సక్సెస్ మేము ఏడవగలము అని అనుకున్నాం కాబట్టి, మేము చేయగలం అని అనుకున్నాం కాబట్టి we went to it. మేము సుమారుగా ఇదిగో ఈ పార్టీషన్స్ మీకు పశువుకి పశువుకి ఉన్న ఈ స్పేసింగ్లు కానీ చూశారు కదా, ఈ మ్యాటింగ్ కానీ అంటే అంతా మాది ఓన్గా. అంటే ఒక పశువు ఒక పశువు మీదకి వెళ్ళి పడవకుండా, రుద్దుకోకుండా, పొడుచుకోకుండా ఉండడానికి
డే టైంలో ఎన్ని గంటలు ఇలా స్ప్రే చేస్తూ ఉంటారు?
లోపలికి వెళ్ళిన తర్వాత 11 నుంచి స్టార్ట్ చేస్తాం. 10:30 11 నుంచి ఈవినింగ్ మళ్ళీ బయట కట్టేసే వరకు ఫాగర్స్ ఆన్ అయి ఉంటాయి.
మార్నింగ్ 11 నుంచి. అంటే ఇలా కంటిన్యూగా గేదె మీద ఈ ఫాగ్ అనేది, ఈ వాటర్ అనేది పడుతుంటుంది. ఏమన్నా స్కిన్ డిసీజ్ అలాంటివి ఏమన్నా
ఏం లేదు అసలు, మీకేం ఉండదు అలాంటిది ఏమి అసలు. ఈ వాటర్ బఫెలోస్, వాటర్ యానిమల్స్, అవి మడ్లో పడుకుంటే వాటికి ఉన్న ఆనందం సహసిద్ధంగా.
మధ్యలో పడుకుంటే?
బఫెలో అనేది ఎక్కడ పడుకుంటుంది? మడ్లో పడుకోవాలి. అది మడ్లో పడుకుని డొల్లటం చేయటం అనేది అది సహజసిద్ధంగా చేసేటువంటి ప్రక్రియ వాటికి. సో వాటికి వాటర్లో వాటర్ యానిమల్ అది, అదేమి డ్రైలో ఉండేటువంటి పరిస్థితి చేస్తాం. అంటే టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు మీకు వింటర్ సీజన్లో we don't use all these things, మేము ఇలా వాడం.
ఇది ఒక 1 ఇయర్ నుంచి ఈ గేదెను చూస్తున్నాను.
అవును, అది చాలా చాలా మంచి గేద. అది అప్పట్లో ఎందుకో ఇండైజెషన్ ప్రాబ్లం వలన అది కొంచెం బాగా వీక్ అయింది. అది ఇవ్వటం ఇష్టం లేక దాని రెక్టిఫికేషన్ కోసం ఇంకా అది చాలా అధ్వానమైన పరిస్థితిలోకి వెళ్ళి మళ్ళీ తిప్పుకుంది. సో అందుకని దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసి దాన్ని లైన్లో పెడుతుంది.
అంటే చాలా లాంగ్ టైం అంది ఈ స్టేజ్కి వెళ్ళేది.
అవును
కానీ అప్పటానికి దీనివల్ల మీకు ఉపయోగం అయితే లేదు.
అవును,
అప్పటానికి దీన్ని రికవరీ చేయడానికి ఇంకా కృషి చేస్తూనే ఉన్నారు.
అంటే దాని బ్రీడ్ అది చాలా గొప్ప బ్రీడ్. అది మేము కొన్నప్పుడే 3,40,000గా కొన్నా. అది చాలా పెద్ద యానిమల్. ఇండైజెషన్ ప్రాబ్లం వచ్చింది. సో లోపల మెటబాలిక్ యాక్టివిటీ ఎందుకో దెబ్బతింటం వలన అది బాగా నీరసపడిపోయి ఫుడ్ ఇంటేక్ తీసుకోలేక డైజెషన్ ప్రాబ్లం వచ్చి చాలా చచ్చిపోద్దాం అనుకున్నాం.
డైలీ కృత్రిమంగా ఇస్తున్నారు ఫీడ్ అనేది దీనికి చూస్తున్నా.
అది దాన్ని సపరేట్గా గ్రీన్ పౌడర్ ఇచ్చి అన్నీ చేసి చేసాం. అది ఇప్పుడు లైన్లోకి వచ్చింది. నేను అనుకున్న ఇంకొక 2-3 మంత్స్లో రెక్టిఫై అవుతుంది. అది ఇంటేక్ తీసుకుంటుంది.
అంటే దాని కాస్ట్ కన్నా దాని మీద, దానికి వైద్యం చేసే దాని మీద చాలా ఎక్కువైపోయింది
అంటే నీకు అలాగే యానిమల్ అంటే నీకు ఒకటి ఇవాళ యానిమల్ పోతే ఇప్పుడు పంది పెద్దైనా ఇదైనా ఎందుకని రేట్లు ఎక్కువ మేపేవాళ్ళు లేక.
మేపేవాళ్ళ.
సో పాడి పశువు నీకు హర్యానా నుంచి ప్రొక్యూర్ చేయటం, ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి దేశవాళీ బ్రీడ్లో కూడా చాలా తగ్గిపోయినాయి. పాడి సంపద మేపేటువంటి వ్యక్తులు చాలా తగ్గిపోయారు. ఓకే, మీకు ఎక్కడా లేనటువంటి పరిస్థితి కదా. మీరు చూస్తే ఈ సిస్టంలో నాకు ప్యాషన్ ఉంది, ఆ ప్యాషన్లో ఇవన్నీ చేస్తా. అంతేగాని ఎంత లాభం వచ్చింది ఎంత లాభం రాలేదు అని నేనైతే ఇప్పుడు లెక్కేస్తే డైరీ అనేది నష్టమే. 100 రూపాయలకి నేను 110 రూపాయలకి అమ్మినా కూడా అటు అటు సరిపోతాయి.
అంటే
ఎందుకంటే శ్రమకు విలువ పెరిగిపోయింది, ప్రతిదీ ఖర్చుతో కూడుకుంది. It's commercial scale. ఇప్పుడు ఈ ఫాగ్ రాస్తే అయ్యే ఖర్చు ఎంత, యూనిట్కి 4 రూపాయలు 50 పైసలు, ఇలా ఎన్ని యూనిట్లు పడుతుంది, ఇవన్నీ లెక్కేసుకోండి. ఇప్పుడు అమ్మ 110 రూపాయలు అంటారు, సహసిద్ధంగా దొరికేటువంటి వాటరు మీకు ఇవాళ 25 రూపాయలు అమ్ముతున్నారు, 20 రూపాయలు అమ్మేటువంటి పరిస్థితి. మరి పాలకిను దానికి కూడా రైతు కష్టపడే కష్టానికైనా పాలకు వచ్చే రేటు కానీ ఒకటి అవుతుంది కదా, అది ప్రాబ్లం.
అంటే లేబర్ మెయింటైన్ అనేది చాలా డిఫికల్ట్. మీరు అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉన్నారు.
అవును,
ఈ లేబర్ని ఎలా బ్యాలెన్స్ చేస్తారు? సడన్ గా వెళ్ళిపోయినప్పుడు మీరు చేసుకోలేని పరిస్థితి.
మీకు అటువంటి పరిస్థితి ఎప్పుడు ఉండదు. ప్రతిదీ శ్రమ అనేది విలువతో కూడుకున్నటువంటి వ్యవహారం. మీకు శ్రమ మేనేజ్మెంట్ అనేది ఒక ఆర్ట్, అది చాలా మందికి కుదురుద్ది. సరే, మరి నాకైతే ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎప్పుడు కూడా నాకు ఆ పరిస్థితి రాలా, మరి నాకు ఆ బాధ అంటే ఏంటో తెలియదు.